నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వారికి ఏ స్టాక్ ఎప్పుడు పెరుగుతుందో తెలియాలి. అంటే దీనిని ఊహించడం కష్టమే అయినప్పటికీ మార్కెట్లను జాగ్రత్తగా గమనిస్తూ ఒక క్రమ పద్ధతిలో ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచి లాభాలు అందుకోవచ్చు. ఇందుకోసం ఆయా కంపెనీల పనితీరు, ఫలితాలు, ప్రకటనలు, పెట్టుబడి వ్యూహాలు, ప్రణాళికలు వీటన్నింటినీ తెలుసుకుంటూ సరైన సమయంలో సరైన స్టాక్స్లో నిపుణుల సలహాలతో పెట్టుబడులు పెట్టాలి. అప్పుడు దీర్ఘకాలంలో మంచి లాభాలు అందుకునే ఛాన్స్ ఉంటుంది. అయితే కొన్ని స్టాక్స్ తక్కువ కాలంలో మంచి లాభాలు అందించేటటువంటివి ఉంటాయి. అయితే ఏ స్టాక్ నుంచి ఎప్పుడు వైదొలగాలి అనేది కూడా తెలిసి ఉండాలి. భారీగా పెరిగిన స్టాక్ మళ్ళీ ఒక్కసారిగా పడిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇలాగే కేవలం ఏడాది వ్యవధిలోనే అద్భుతమైన రిటర్న్స్ అందించిన ఒక స్టాక్ గురించి మనం తెలుసుకుందాం. అదే Sri Adhikari Brothers Television Networks Limited. ఇది ప్రముఖ ఎస్ఏబి టెలివిజన్ బ్రాండ్ ఫౌండర్. అయితే ఈ కంపెనీ స్టాక్ ఇన్వెస్టర్లకు గత ఏడాది కాలంలో కాసుల పంట పండించింది. దీంతో ఇందులో పెట్టుబడి పెట్టిన వారు పండగ చేసుకుంటున్నారు. 2024 జనవరి 23న చూస్తే ఈ స్టాక్ ధర కేవలం 3 రూపాయల 75 పైసల వద్ద ఉండేది. ఇదే ఇప్పుడు 2025 ఫిబ్రవరి 6న చూసినట్లయితే 429.60 పైసలకు స్థాయికి చేరుకుంది. అంటే ఈ క్రమంలో మల్టీబ్యాగర్ రిటర్న్స్ అందించిందన్నమాట. ఏడాది కిందట జనవరి 23న ఇందులో 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్లయితే వారికి ఇప్పుడు చేతికి 1.04 కోట్ల రూపాయలు వచ్చేవి. అయితే ఈ స్టాక్ విలువ లోయర్ సర్క్యూట్లు కొడుతూ వస్తుంది. బడ్జెట్ సెషన్కు ముందు కూడా 400 రూపాయలు లెవెల్స్ పైన ఉండగా అక్కడి నుంచి లోయర్ సర్క్యూట్స్ కొట్టింది. స్టాక్ మార్కెట్లో ఉన్న డేటా ప్రకారం చూస్తే ఈ స్టాక్ గత ఏడాది డిసెంబర్ 12న 2,197 రూపాయల 70 పైసల వద్ద 52 వారాల గరిష్ట విలువ. అదేవిధంగా 2024 ఏప్రిల్ 2న చూస్తే 41 రూపాయల 57 పైసల వద్ద కనిష్టాన్ని నమోదు చేసింది. ఇక ఫిబ్రవరి 1న మార్కెట్ క్లోజింగ్ సమయానికి ఈ కంపెనీ మార్కెట్ విలువ ఇక ఫిబ్రవరి 1న మార్కెట్ క్లోజింగ్ సమయానికి కంపెనీ మార్కెట్ విలువ చూస్తే 981.43 కోట్ల రూపాయలుగా ఉంది. ఈ కంపెనీ మల్టీబ్యాగర్ రిటర్న్స్ అందించినప్పటికీ గత కొంతకాలంగా చూస్తే మాత్రం పడిపోతూ వస్తుంది. అయినప్పటికీ గత ఏడాది జనవరిలో ఇన్వెస్ట్ చేసిన వారికి ఇప్పటికీ భారీగానే లాభాలు వచ్చాయి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.